నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్లో వాలంటరీ వ్యవస్థ నిస్సందేహంగా అద్భుతంగా పనిచేస్తుంది. లక్షలాది మందికి దాదాపు రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల మంది వాలంటీర్లు నిస్వార్థంగా అతి తక్కువ గౌరవ వేతనంతో పనిచేస్తున్నారు. ఈ వాలంటరీ వ్యవస్థ పనితీరును ఇతర రాష్ట్రాలు కూడా ప్రశంసిస్తున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది వ్యక్తులు ఆ వ్యవస్థ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ వారిని నైతికంగా బలహీనపరచడానికి వారిపై దారుణమైన ఆరోపణలు కూడా చేసిన దాఖలాలు ఉన్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని ఈ వాలంటీర్లు అధికార పక్షానికి కొమ్ము కాస్తున్నారనే నెపంతో వారు ఎక్కడైనా ఏదైనా ఒక రాజకీయ పార్టీ తరఫున, అంటే అధికార అధికార పక్షం తరఫున వారి పక్కన ఉన్నప్పటికీ ఆ ఫోటోలు చూపించి వారిని విధుల నుంచి తొలగించే పనులు కూడా చేశారు. ఇది చాలదన్నట్టు రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా, అంటే వారే చెప్తున్నారంటే కేంద్ర ఎన్నికల సంఘం చెప్పింది కాబట్టి మేము చేస్తున్నాం అని రాష్ట్ర ఎన్నికల సంఘం చెబుతూ వాలంటీర్లు ఎవరూ కూడా తమ వద్ద ట్యాబులు కానీ ఇతర పరికర అంటే ప్రభుత్వం ఇచ్చిన పరికరాలను కానీ ఉంచుకోకూడదు, వాటిని వెంటనే స్థానిక అధికారులకు డిపాజిట్ చేయాలి, వారు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అని చెప్పడమే కాకుండా మరో దారుణమైన విషయం ఏంటంటే ఈ వాలంటీర్లు ఎవరూ కూడా ఈ ఎన్నికల కోడ్ ఉన్నంత వరకు లబ్ధిదారులకు నగదు పంపిణీ చేయకూడదు అని కూడా ఎన్నికల సంఘం ఆదేశించింది. అయితే ఈ ఎన్నికల సంఘం ఆదేశం అనేది గతంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులకు విరుద్ధంగా ఉండటం గమనార్హం. మీకు రెండు వేల ఇరవై ఒకటి మార్చి మూడవ తేదీన ఎన్నికల సంఘానికి హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే, ఈ స్థానిక సంస్థలు ఆ రోజున జరుగుతున్నాయి, ఆ ఎన్నికల సందర్భంగా ఈ వాలంటీర్ల మీద ఆంక్షలు పెడుతూ ఆనాటి ఎన్నికల సంఘం అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఉత్తర్వులు జారీ చేస్తే ఆ ఉత్తర్వులను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే ఆ పిటిషన్ మీద హైకోర్టు చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే, వారు ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నారు, వారి వద్ద ఉన్న పరికరాలనేమీ తీసుకోవద్దు, తీసుకుంటే వారు ఇవ్వవలసిన ఫలితాలు లేకపోతే ఫలాలు ఏవైతే ఉన్నాయో, అంటే పెన్షన్లు కావచ్చు, ఇతరత్రా కావచ్చు, అవన్నీ ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాటి మీద మీరు ఆంక్షలు పెట్టద్దు అని చెప్పి హైకోర్టు చాలా స్పష్టంగా రాష్ట్ర ఎన్నికల సంఘానికి చెప్పింది. అంటే ఆనాడు స్థానిక సంస్థలు ఎన్నికలు జరుగుతున్నప్పటికీ కూడా వాలంటీర్లు తమ విధులను సాధారణంగానే నిర్వర్తించారు. వారు తమ వద్ద తమ వద్ద ఉన్న ట్యాబులు కానీ లేకపోతే ఇతరత్ర ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ ప్రభుత్వానికి సరెండర్ చేయలేదు. వారు పెన్షన్ పెన్షన్లు కూడా ఎన్నికల సమయంలో లబ్ధిదారులకు అందజేశారు. దానికి కారణం ఏంటంటే హైకోర్టు ఆదేశం, వారి మీద ఆంక్షలు ఏమీ పెట్టవద్దని చెప్పి హైకోర్టు ఇచ్చిన ఆదేశాన్ని ఆనాడు ఎన్నికల సంఘం అధికారిగా ఉన్న నిమ్మగడ్డ రమేష్ కుమార్ కూడా అనివార్యంగా అమలు చేయవలసి వచ్చింది. ఇది ఇలా ఉండగా తాజాగా మళ్ళీ ఇదే రమేష్ కుమార్ గారు తనకు ఏదో ఒక సంస్థ ఉందని, ఆ సంస్థ పేరిట ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ప్రయత్నిస్తున్నానని చెబుతూ ఎన్నికల సంఘానికి ఒకలాగా పెట్టాడు ఆయన. అదేమిటంటే ఈ వాలంటీర్లు లబ్ధి చేకూర్చే, అంటే ప్రజలకు లబ్ధి చేకూర్చే ప్రయత్నంలో భాగంగా ప్రజలను ప్రలోభానికి గురి చేస్తారేమో అన్న అనుమానాన్ని ఆయన వ్యక్తం చేస్తూ ఈ పెన్షన్లు కూడా పంపిణీ చేయకుండా చూడాలి, వారి దగ్గర ఉన్న పరికరాలను స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఆయన లేఖ రాస్తే ఎన్నికల సంఘం కూడా వెనక ముందు ఆలోచించకుండా ఆయన చెప్పినట్లుగానే చేసింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇదే ఎన్నికల సంఘానికి రెండు వేల ఇరవై ఒకటి మార్చి మూడో తేదీన హైకోర్టు ఇచ్చిన ఆదేశాన్ని గమనిస్తే ఎన్నికల సంఘం ఏం చేసింది? ఆనాడు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను ఈనాడు తుంగలో తొక్కింది. నిజానికి మరెవ ఈసారి మరోసారి ఎవరైనా ఈసారి కూడా ఎవరైనా కోర్టుకు వెళితే హైకోర్టు నుంచి అటువంటి ఆదేశాలే వస్తాయి, వాలంటీర్ల మీద ఆంక్ష ఉండకపోవచ్చు. ఆనాడు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికల సంఘం అధికారిగా ఉన్న నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు మరో వాక్యం చెప్పారు. అదేమిటంటే వాలంటీర్లకు ఎన్నికల విధులేమీ అప్పచెప్పకూడదు, ఒక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగికి ఎటువంటి నిబంధనలు వర్తిస్తాయో ఆ నిబంధనలన్నీ కూడా వాలంటీర్లకు వర్తిస్తాయి అని చెప్పి ఆయన కోర్టుకు చెప్పాడు. ఈ విషయం కూడా కాస్త అనాలోచితంగానే ఉంది. నిజానికి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే నిబంధనలు వర్తిస్తే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉండే సదుపాయాలు కూడా వీరికి వర్తించాలి.
కానీ అవేమీ వర్తించవు. వారికి ఒక పెన్షన్ ఉండదు, గ్రాట్యుటీ ఉండదు, సర్వీస్ రూల్స్ ఉండవు, ఏమీ ఉండవు. అంతేకాకుండా మీకు దీనికి సంబంధించి Andhra Pradesh civil services nineteen ninety one, అలాగే Andhra Pradesh state subordinate services rules nineteen ninety six, ఈ రెండు చట్ట నిబంధనలకు సంబంధించి వాలంటీర్లకు ఎటువంటి సంబంధం లేదు, వారికి ఈ రూల్స్ ఏం వర్తించవు. కానీ ఆ రోజు నేను చెప్పానంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఎటువంటి రూల్స్ వర్తిస్తాయో ఎన్నికల సమయంలో అవే రూల్స్ వాలంటీర్లకు వర్తించాలి అని చెప్పి రమేష్ కుమార్ గారు చెప్తారు. అంటే ఇవన్నీ కూడా కాంట్రడిక్షన్స్. మీరు ఒకవైపు ఏమో వారికి ఎటువంటి సదుపాయాలు కల్పించకుండా, వారికి బేసిక్ శాలరీస్ లేకుండా, కానీ కనీస వేతనం కూడా వారికి లభించడం లేదు. వారికి ఇస్తుంది కేవలం ఐదు వేల రూపాయలు, అది కూడా గౌరవ వేతనం. ఈ గౌరవ వేతనం ఇస్తూ వారితో ఒక రకంగా చెప్పాలంటే చాకిరీ చేయించుకుంటూ కూడా వారి పట్ల ఇట్లా విషం చిమ్మటం అనేది ఎంతవరకు భావ్యము, ఇది గమనించాలి. ఒక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమంటాడంటే, వాళ్ళని దారుణంగా మహిళల అక్రమ రవాణాలో వారికి పాత్ర ఉందని చెప్పి అంటాడు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఇదేం ఉద్యోగాలు, గోను సంచులు మూసి మోసే ఉద్యోగమా, ఎప్పుడు పడితే అప్పుడు ఇళ్ళకి వెళ్ళి తలుపులు కొడతారు, భద్రత భద్రత లేకుండా పోయింది అని చెప్పి ఆయన అంటాడు. అంటే ప్రతిపక్షాలకు చెందిన బాధ్యతాయుతమైన నాయకులు కూడా చాలా అది ఇబ్బందికరంగా వారి క్యారెక్టర్ను నాశనం చేసే విధంగా మాట్లాడటం అనేది అత్యంత శోచనీయం. సంఘంలో గౌరవంగా బ్రతకటానికి ప్రతి పౌరుడికి కూడా రాజ్యాంగం ఆర్టికల్ పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటిలో చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. వాటిని కూడా ఈ నాయకులు కాలరాస్తున్నారు. అయినప్పటికీ కూడా వాలంటీర్లు ఏమీ పట్టించుకోకుండా తమ సేవలను తాము కొనసాగిస్తున్నప్పటికీ వారిని ఈ నాయకులు, వారికి అనుబంధంగా ఉన్న రిటైర్డ్ అధికారులు వెంటాడుతూనే ఉన్నారు. ఇంకొక అంశానికి వచ్చేటప్పటికీ ఈ వాలంటీరీ వ్యవస్థకు సంబంధించి వారి హక్కులు కాపాడటానికి ఈ నెల ఇరవై ఆరవ తేదీన నాలుగు సంస్థలు, అంటే Andhra Pradesh editors association, Janavahini, Andhra advocates forum, అలాగే మారుతి మహిళా సొసైటీ, ఈ నాలుగు సంస్థలకు చెందిన ప్రతినిధులు ఎన్నికల సంఘానికి ఒక నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ సారాంశం ఏంటంటే, ఎన్నికల సంఘం తన పరిధులకు మించి వ్యవహరిస్తోంది, తమ పరిధిలో లేని వాలంటీర్ల వ్యవస్థకు మీరు ఆంక్షలు పెడుతున్నారు, అటువంటి ఆంక్షలు పెట్టే అధికారం మీకు లేదు అని ఒక లేఖ ఇచ్చింది. దీనికి సంబంధించి ఎన్నికల సంఘం నుంచి వచ్చే సమాధానాన్ని బట్టి త్వరలోనే హైకోర్టులో ఒక పిటిషన్ కూడా ఆయా సంస్థలు వేయబోతున్నాయి. అంటే రాజ్యాంగబద్ధమైన సంస్థలు తమ ఇష్టానుసారం వ్యవహరించటం అనేది అంత భావ్యం కాదు. వారు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా వెనక ముందు ఆలోచించాలి. వెనక ముందు ఎందుకు ఆలోచించాలంటే, ఈ రోజున ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయాలు రెండు వేల ఇరవై ఒకటిలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాలకు విరుద్ధంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎన్నికల సంఘం ఇటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది చేస్తుంది. అంటే సాటి రాజ్యాంగబద్ధ సంస్థ పట్ల పట్ల ఎన్నికల సంఘానికి ఎంత గౌరవం ఉందో మనం గమనించవచ్చు.